ఆకలి అంటరానితనం, ఆర్థిక అసమానతలు, దోపిడీ లేని సమాజం కోరుకున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో వాటి నిర్మూలనకై మరింత ఐక్యంగా ఉద్యమిద్దామని కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనంద్ బాబు పిలుపునిచ్చారు. సోమవారం కర్నూలు నగరంలోని గిరిప్రసాద్ నగరంలో అపార కృషివలుడు అన్వర్ భాషా ఎన్ నసీమల ఆధ్వర్యంలో నడుస్తున్న కేవీపీఎస్ ఉచిత అల్పాహార పంపిణీ కేంద్రం వద్ద డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. కేవీపీఎస్ జిల్లా నాయకులు ఎన్ చక్రపాణి అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనందబాబు, జిల్లా నాయకులు జి మునిస్వామి, are Krishna Ravi మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సాంప్రదాయాల పేరుతో మడిగట్టుకున్న సమాజం దేశంలో ఉన్న దళిత, గిరిజన, బడుగు, బలహీన వర్గాల అందరినీ హక్కులు లేని వారిగా ఉంచి సామాజిక ఆర్థిక దోపిడీ చేస్తున్న వారి పట్ల హింసమై గర్జించి సమాజంలో ఉన్న అందరికీ సమాన హక్కులు పంచిన ఘనుడు అంబేద్కర్ అన్నారు. అంబేద్కర్ స్ఫూర్తితో ఆకలి లేని, ఆర్థిక అంతరాలు లేని సమాజ నిర్మాణం కోసం మరింత ఐక్యంగా కృషి చేయాలని వారు కోరారు. కార్యక్రమంలో కేవీపీఎస్ నాయకులు శ్యామల రామకృష్ణతో పాటు మరో ముప్పై మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని ఈ ఏరియాలో మొదటిసారిగా మనం నిర్వహించుకోవడం చాలా గర్వకారణం. అయితే మనం ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఇక్కడ మనకు ఆ, నిరంతరం మన ప్రజల మధ్యనే ఉంటూ ప్రజలకు అనేక రకాల సహకారాలు అందిస్తూ, ఏ చిన్న కష్టం వచ్చినా నేనున్నానని చెప్పేటువంటి ఒక భరోసాని ఇస్తూ, నిరంతరం పేదలకు అంటే ఆకలితో ఉండేటువంటి వాడికి ఆకలితో ఉండొద్దు, ఆ రకంగా ఉదయం పూట మీకు ఇంత ఎంతో సాధ్యమైనంత వరకు అల్పాహారం సహాయం చేస్తామనేటువంటి పేరుతో ఉచిత సహాయం చేస్తూ మనకు అండగా ఉంటున్నటువంటి అన్వర్ బాషా గారు, అంటే నసీమా గారు, వీళ్ళ సహకారంతో మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. వాళ్ళకి ముందుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, అంబేద్కర్ గారు కోరుకున్నది ఒకటే, ఈ సమాజంలో ఎవరు కూడా ఆకలితో ఉండొద్దు, అందరికీ సమానమైన అవకాశాలు కావాలి, ఆర్థిక అంతరాలు సమూలంగా తొలగిపోవాలి, సామాజిక సమానత్వం, ఆర్థిక సమానత్వం, రాజకీయ సమానత్వం అనేటువంటిది రావాలి అని చెప్పి కోరుకున్నటువంటి వాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన ఎప్పుడు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పుట్టాడు. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పుట్టిన తర్వాత ఆయన అరవై ఐదు సంవత్సరాలు మాత్రమే జీవించాడు. మనకు తెలుసు, చాలా మంది అరవై ఐదు సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు కూడా ఒకరిద్దరు ఉండొచ్చు. అంటే ఒకరిద్దరు మనం అరవై ఐదు సంవత్సరాలకు పైబడ్డ వాళ్ళు మనం ఇక్కడ ఉన్నా మనం ఎంతకాలం ఈ సమాజంలో బతుకుంటాం అనేటువంటిది మనకే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. అంటే మనకు మనం ఆలోచన చేసుకోవాలి. కేవలం అరవై ఐదు సంవత్సరాలు మహోన్నతమైన ఆశయాన్ని సమాజం ముందు పెడితే ఆ ఆశయాన్ని అమలు పరచడంలో ఎవరైతే పాలకులుగా ఉన్నారో ఆ పాలకులు దాన్ని అమలు చేయడంలో చాలా నిర్లక్ష్యంగా, నిర్లజ్జగా వ్యవహరిస్తా ఉన్నారు. అందుకోసమే వ్యవస్థ ఇంకా అసమానతలతో ఉంది, అసమానతలతో ఉంది చాలా. ఇప్పటికీ కూడా చాలా గ్రామాల్లో మనం చూస్తే ఇప్పటికీ దళితులు రెండో తరగతి పౌరులుగానే జీవిస్తా ఉన్నారు. పేదలు పేదలుగానే ఉన్నారు. అందరి చేతుల్లో భూమి లేదు, అందరి చేతుల్లో ఆస్తి లేదు, అందరి చేతుల్లో హక్కులు లేవు. కాబట్టి ఇప్పటికీ కొందరికే పరిమితం అవుతా ఉన్నాయి. రాజ్యాంగం అమలైనా ఇంకా కొందరి చేతుల్లోనే ఉంది. అందుకోసమే ఈ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగు జయంతి సందర్భంగా మనమంతా ఐక్యంగా హక్కుల అమలు కోసం ఎవరైనా కూడా ఆయన కోరుకున్నది ఏమంటే, నా జాతి ప్రశ్నించే జాతిగా ఉండాలి, తప్పును తప్పు అనేటువంటి జాతిగా ఉండాలి, వ్యవస్థను మొత్తం ప్రక్షాళన చేయాలి, హక్కులను అందరికీ అమలు చేసే విధంగా ఉండాలి. ఇది ఎప్పుడు సాధ్యమవుతుంది? కులం, మతం, ప్రాంతం, భాష అనేటువంటి తేడా లేకోకుండా ఐక్యమత్యం మన మధ్య వచ్చినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. ఆ రకంగా ఈ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన మనం స్ఫూర్తిగా తీసుకుని ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఏ చిన్న సమస్య వచ్చినా ఐక్యంగా చర్చించుకుందాం. ఏ చిన్న సమస్య వచ్చినా దాని పరిష్కారం కోసం ఏం చేస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది అని చెప్పేసి ఒక ప్లాన్ రూపొందించుకుందాం. ఆ రూపంలో ఈ జయంతి నుండి అవసరమైతే నెక్స్ట్ జయంతి నాటికి ఇక్కడ అంబేద్కర్ జయంతిని ఇక్కడ నిర్వహించుకున్న తర్వాత ఇక్కడ వచ్చేటువంటి